MN2 news ఛానల్కు స్వాగతం. ప్రపంచ ఎయిడ్స్ దినోత్సవ సందర్భంగా వెలుగోడులో ఎయిడ్స్ వ్యాధిపై అవగాహన ర్యాలీ. నంద్యాల జిల్లా వెలుగోడు పట్టణంలో ప్రపంచ ఎయిడ్స్ దినోత్సవ సందర్భాన్ని పురస్కరించుకుని వైద్య ఆరోగ్యశాఖ ఆధ్వర్యంలో వైద్య సిబ్బంది విద్యార్థులతో కలిసి స్థానిక ప్రభుత్వ ఆసుపత్రి నుండి మదిన సెంటర్ వరకు అవగాహన ర్యాలీ నిర్వహించారు. ఎయిడ్స్ వ్యాధి నివారణకు తీసుకోవాల్సిన జాగ్రత్తలపై ప్రజలకు అవగాహన కల్పించారు. అనంతరం విద్యార్థులతో, ప్రజలతో కలిసి ప్రతిజ్ఞ చేశారు. ఈ కార్యక్రమంలో సూపరింటెండెంట్ సులోచన, వారి సిబ్బంది, ఆశ వర్కర్లు, ఆర్ఎంపీ డాక్టర్ జాకీర్ హుస్సేన్, ప్రజలు తదితరులు పాల్గొన్నారు.